రైట్, నేడు కేంద్ర కేబినెట్ భేటీ కానుంది. మధ్యాహ్నం 1 గంటకు ప్రధాని మోదీ అధ్యక్షతన సమావేశం కానుంది. ఇవాళ కేబినెట్ ముందుకు జమిలి ఎన్నికల బిల్లు వచ్చే అవకాశం ఉంది. అయితే జమిలి బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపే ఛాన్స్ కూడా ఉంది. ఒకవేళ ఆమోదం తెలిపితే పార్లమెంటులో జమిలి బిల్లును కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఇక వచ్చే సాధారణ ఎన్నికలు జమిలీగానే జరపాలని ప్రధాని మోదీ నిర్ణయించుకున్న నేపథ్యంలో జమిలి బిల్లుపై సర్వత్రా చర్చ జరుగుతోంది. వాస్తవానికి జమిలి ఎన్నికల చట్టం రావాలంటే రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంటుంది. మరోవైపు జమిలి ఎన్నికలకు 32 రాజకీయ పార్టీలు అంగీకారం తెలియజేశాయి. మరో 13 పార్టీలు వ్యతిరేకించాయి. జమిలి ఎన్నికల బిల్లును ప్రస్తుత పార్లమెంటు శీతాకాల సమావేశాల్లోనే ప్రవేశపెట్టి ఆమోదింపజేసుకోవాలని నరేంద్ర మోదీ ప్రభుత్వంని భావిస్తుంది. 2027లో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల అసెంబ్లీలతో పాటు లోక్సభకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని మోడీ సర్కారు నిర్ణయించింది.